హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వాటి బ్లాగ్ నేనైతే అలసంద టమాటా కర్రీ చేస్తున్నానండి. ఎలా చేస్తానో సింపుల్గా నా స్టైల్లో చూపిస్తాను. అంతకంటే ముందు ప్లీజ్ అనేది ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకైతే సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి, సరేనా? అండి నేను కర్రీ ఎలా చేస్తాను అనేది సింపుల్గా చూపిస్తాను.
వీటిని అలసందకాయలు అంటారండి మా సైడ్ అయితే. వీటిని ఇలా లేతగా ఉన్నప్పుడే తెంపైతే కర్రీ అయితే చేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఇవి మార్కెట్లో కూడా దొరుకుతాయండి, కావాలనుకుంటే ఒకసారి చూడండి. వీటిని అయితే మంచిగా ముక్కలుగా అయితే కట్ చేసి అయితే పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు దీనికోసం కర్రీ కోసం అయితే చూడండి గిన్నె అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి కర్రీకి సరిపడా. ఆయిల్ హీట్ అయిపోయింది కదా, కొంచెం జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకొని అయితే పోపు అయితే వేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండి, అసలు చాలా తక్కువ టైంలో అయ్యే కర్రీ అంటే ఫస్ట్ ఈ కర్రీ ఉంటుందండి. చాలా తక్కువ టైంలో అవుద్ది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. నార్మల్గా మనకు బిన్నీస్, గోరు చిక్కుడుకాయ అంటాం కదా, వాటికంటే కూడా చాలా తక్కువ టైంలో అయిపోద్ది ఇది. అలాగే టేస్ట్ కూడా వాటికంటే చాలా బాగుంటుంది ఇది. ఇవన్నీ వేగిపోయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకుందామండి. అవును, మా సైడ్ అయితే వీటిని అలసందకాయలు అంటారు. మరి ఈ కాయల్ని మీరు మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, సరేనా? పసుపు కూడా వేసుకున్నాను వన్ స్పూను. ఇవన్నీ కూడా ఒకసారి ఇలా కలుపుకొని మనం కడిగి పెట్టుకున్నాం కదా అలసందకాయ ముక్కలు, ఇవన్నీ కూడా వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ కర్రీ చేసేటప్పుడు మాత్రం గ్యాస్ అయితే చాలా సిమ్లో పెట్టుకోండి, లేకపోతే తొందరగా అడుగు పట్టి మాడిపోతాయండి. చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది కర్రీ, కాబట్టి సిమ్లో పెట్టుకో అయితే చేసుకోండి, సరేనా? చూడండి, చూస్తుండగానే కర్రీ అనేది ఎలా ఉడికిపోయిందో. ఫైవ్ టు టెన్ మినిట్స్లో కర్రీ అనేది చాలా తొందరగా ఉడికిపోద్దండి. చూసారు కదా, మనకు చూస్తుంటే తెలిసిపోతుంది కర్రీ అనేది ఉడికిపోయింది అనేది. దీంట్లోకి నేను ఒక నాలుగైదు టమాటాలు అయితే వేస్తున్నాను. ఇవి వేయడం వల్ల కర్రీకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందండి, కొంచెం యమ్మీ యమ్మీగా. కాబట్టి టమాటాలు వేసుకొని అయితే చేసుకోండి. టమాటా ముక్కల బదులు ప్యూరీ వేసుకున్నా పర్లేదు, ఇంకా గ్రేవీగా చాలా బాగుంటుంది. చూసారు కదా, కర్రీ మొత్తం ఇలా మంచిగా ఉడికిపోయింది. దీంట్లోకి మనమైతే నేనైతే వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ సాల్ట్, అంటే మీకు కర్రీకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోండి. వేసుకొని అయితే ఒకసారి కలుపుకొని ఇప్పుడు కారం ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా మగ్గించుకోవాలండి, అంటే ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుందామండి సిమ్లోనే.
చాలా బాగుంటుంది. దీంట్లోకి ధనియాల పొడి కూడా వేసాను, స్కిప్ అయిపోయిందండి. చూసారు కదా కర్రీ మొత్తం ఎలా ఉడికిపోయిందో, చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి అయితే నెంబర్ వన్ అండి, చాలా బాగుంటుంది. అలాగే పప్పు కర్రీ చేసుకున్నప్పుడు సైడ్ డిష్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు ఈ కర్రీ కూరగాయలు దొరికేది ఉంటే. సరేనా, వరకు ఉంటాను, బాయ్.